హలో అండి, ఈ సీజన్లో ఎక్కువగా దొరికే తాటికాయలతో తాటిగారెలు ఎలా తయారు చేయాలో చెప్తాను. చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తాను. చాలా రుచిగా ఉంటాయి, చాలా రోజులు నిల్వ ఉంటాయి. నోటికి కూడా చాలా మనకి మెత్తగా లేయర్ అంతా కరకరలాడుతూ వచ్చేలా చేయాలంటే ఎలాగో చెప్తాను టిప్స్ అండ్ కొలతలతో. ఫస్ట్ అయితే తాటికాయని ఇలాగ మనము గట్టిగా ప్రెజర్ ఇస్తే కనుక మూడు పాయలుగా విడిపోతుందండి. దానిపైన మొత్తం స్కిన్ అంతా తీసేసి మనము ఇందులో మూడు పాయలుగా వస్తాయి. దీనికి కొంచెం లైట్గా మనము వాటర్ అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ కాయల్లోంచి వచ్చిన గుజ్జునైతే మనము సపరేట్ చేయాలి. దీనికైతే క్యారెట్ కూర ఇది ఉంటుంది కదండి, దాంతో పెద్ద కన్నాలున్న దాంట్లోంచి మనము ఇలాగా గుజ్జు అంతా సెపరేట్ చేసుకోవాలి. దీనికి ప్రెజర్ ఇస్తా కూరనైతే మనము ఈ గుజ్జునైతే మొత్తం తీసేసుకోవాలి. ఇలా వచ్చిన గుజ్జునలోకి మనము కొలత కానీ, అంటే నాకు ఈ బౌల్లో సగం వచ్చిందండి. దీని ఈ గుజ్జుకి నేను అందులో హాఫ్ వరకు ఉప్మా నూక వేసుకున్నాను, కొంచెం కొబ్బరి కూర వేసుకున్నాను. వేసేసుకొని ఈ ఉప్మా నూక కొబ్బరి కూర అయితే బాగా మిక్స్ చేయాలి. కొబ్బరి కూర వేస్తే చాలా బాగుంటుందండి. అదేవిధంగా కొంచెం వరిపిండి, కొంచెం షుగర్ వేస్తున్నాను. బెల్లము షుగరు రెండు కాంబినేషన్ వేస్తే చాలా బాగుంటుంది. గారి కూడా మంచి కలర్ వస్తుందండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి దీన్ని అంతాని. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని మీకు ఈ టైంలో షుగర్ ఏమైనా సరిపోతే కనుక వేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేయాలి. ఒకవేళ మనకి పిండి కొంచెం అయినా గుజ్జు ఏమైనా కొంచెం పలుచగా అనిపిస్తే కనుక అయితే వేసుకోండి. ఇడ్లీ రవ్వ వేసుకోవడం పైన లేయర్ అంతా క్రిస్పీగా ఉంటుంది, మధ్యలో అయితే మనకి చాలా మెత్తగా ఉంటుంది. అయితే పొడి ఇడ్లీ రవ్వ మాత్రమే వేసుకోవాలండి, నానబెట్టింది వేయకూడదు. మనం పిండి కలిపినప్పుడు అయితే ఉప్మా నూక అండ్ వరిపిండి వేస్తున్నాము. మనకి పిండి నానబెట్టిన తర్వాత కూడా పలుచగా ఉంటే ఇడ్లీ రవ్వ మాత్రమే వేసుకోండి, అది కూడా పొడి ఇడ్లీ రవ్వ. తర్వాత గారెలు మాదిరిగా వేసుకొని మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. ఇవి ఖచ్చితంగా వారం రోజులు నిల్వ ఉంటాయండి. మనం వేపుకున్నప్పుడే కొంచెం మెత్తగా ఉన్నా కానీ తొందరగా తీసేసుకోండి. కలర్ వచ్చిన తర్వాత అవి వారం రోజులు నిల్వ ఉన్నా కానీ క్రిస్పీగా, మరీ క్రిస్పీగా రాకుండా ఉంటాయి. ఇలా వేపుకుంటే మీరు ఫస్టే ఎక్కువ ఫ్రై చేసుకుంటే మనకి రెండు రోజులు మూడు రోజులు నిల్వ ఉంచుకున్నా ఇంకా గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఇలా వస్తే సరిపోతుంది. పంచదార వేయడం వల్ల మంచి కలర్ వస్తాయండి. అంతే, తాటిగారెలు కూడా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ నోరూరించే తాటిగారెలు మీకు ఎలా నచ్చినాయో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఇలాంటి రెసిపీస్ మరెన్నో అప్లోడ్ అవుతూ ఉంటాయి. Thanks for watching. Please subscribe my channel.